వాహనాల తనిఖీలలో భాగంగా Bapatla నియోజకవర్గంలోని Kerlapalem Police సత్యవతిపేట వద్ద రహదారిపై హెల్మెట్ పెట్టుకుని ద్విచక్ర వాహనాలు నడుపుతున్న వారిని ఆపి వారికి మిఠాయిలు తినిపించి ఎంతో మందికి ఆదర్శంగా ఉంటున్నందుకు అభినందించారు. అదేవిధంగా హెల్మెట్ ధరించని వారిని ఆపి హెల్మెట్ ధరించకపోతే కలిగే నష్టాలను వివరిస్తూ వారికి ఫైన్ విధించారు. ఈ సందర్భంగా కర్లపాలెం ఎస్ఐ రవీంద్ర మాట్లాడుతూ రహదారి నియమాలను పాటించే వారిని తాము ఎప్పుడు గౌరవిస్తామని, అలాంటి వారి నోరు తీపి చేస్తే మరో 10 మంది పాటిస్తారని ఉద్దేశం అన్నారు.
ఎక్కడ కూడా దెబ్బ ఉండట్లేదు, జస్ట్ కింద పడుతున్నారు, చెవుల్లో రక్తం వస్తూ చచ్చిపోతున్నారు, కుటుంబం మొత్తం రోడ్డుకు వస్తుంది, పిల్లలంతా కూడా అనాథలైపోతున్నారు, భార్య కూలి పనికి వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా కారణం ఏంటి? మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల. అర్థమైందా? ఎప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకోండి. ఎప్పుడు కూడా రిస్క్ అవ్వకూడదు హెల్మెట్. అర్థమైందా? అక్కడ తీసుకో. హెల్మెట్ పెట్టుకోవడం అనేది ఒక మంచి పని. మనం ఒక మంచి పని చేసేటప్పుడు ఏం చేస్తాం? స్వీట్స్ తింటాం కదా. అది హెల్మెట్ పెట్టుకోవడం అనేది మీకు మీ కుటుంబానికి హెల్మెట్ లేకుండా స్వామి, ఎప్పుడు కూడా జీవితంలో హెల్మెట్ పెట్టుకోకుండా రాకూడదు. అర్థమైందా? హెల్మెట్ రోడ్డు మీదకి వచ్చేప్పుడు నిన్న కూడా ఒకరు చనిపోయారు. ప్రతిరోజు కూడా మన రోడ్డు మీద రోజుకు ఒకరు చనిపోతున్నారు. ఒంటి మీద ఎక్కడా కూడా దెబ్బ ఉండట్లేదు, జస్ట్ కింద పడుతున్నారు, చెవుల్లో రక్తం వస్తూ చచ్చిపోతున్నారు, కుటుంబం మొత్తం రోడ్డుకు వస్తుంది, పిల్లలంతా కూడా అనాథలైపోతున్నారు, భార్య కూలి పనికి వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా కారణం ఏంటి? మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల. అర్థమైందా?